నమస్తే పెద్ద, నీ పేరు?
నా పేరు అంకమరావు.
అంకరావు గారు, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తుంటాం.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి మరి మీ గుంటూరు జిల్లాలో ప్రస్తుతం రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఈసారి ఎన్నికల్లో మీ ప్రాంత ప్రజలు ఎవరికి ఓటేసే అవకాశం ఉంది? ఏ పార్టీకి వేసే అవకాశం ఉంది?
జనసేన, తెలుగుదేశం రెండింటికి వేస్తాం.
కూటమికి వేసే ఛాన్స్ ఉంది.
కూటమికి.
మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
జగన్ రెడ్డి మీద పరిపాలన ఏముంది? ఏం చేశాడో మాకేం అభివృద్ధి ఏం, ఒక రైతుకు ఒక టాటర్ ఇచ్చాడా? వ్యవసాయానికి ఇచ్చాడా? మాకు అభివృద్ధి ఏమి చేయలే. ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ తినటం దోచుకోవడమే జరిగింది కానీ మాకైతే అసలు ఏమి చేయలే ఎమ్మెల్యే కూడా.
రోడ్లు ఏమీ లేదా?
రోడ్లు లేవు, అసలు ఏమి లేవు.
సాగునీరు తాగునీరు ఏమైనా ఉన్నాయా? వ్యవసాయం కదా.
వ్యవసాయం సాగునీరు ఏడైతే ఇలా, ఏడైతే అసలు కాలువలు ఇలా.
మరి పండించిన పంటకి ఏమైనా గిట్టుబాటు ధర దొరుకుతుందా?
గిట్టుబాటు ధర కొద్దిగా పర్వాలేదులే, ఈ ఏడు పర్లేదు అనిపించింది,
అంతకుముందు మీద కొంచెం బెటర్ అనిపిస్తుందా?
బెటర్ అనిపించింది ఈ ఏడు.
మరి మందు ఎట్టుంది?
ఏం మందు? తాగే మందా? తాగే మందు 250 రూపాయలు మందు. తాగే మందు అయితే సరైన మందు కూడా కాదు అది కూడా. ఇప్పుడు మందు అయితే అప్పుడు ఆయాల రోజుల్లో మందు తీసేస్తాం నిదానంగా అన్ని బిట్లు బిట్లుగా అన్నాడు. లోగడ ఉన్న దాని మీద ఇంకా 4 రెట్లు పెంచాడు. ఏడకాడ పక్క పల్లెటూళ్ళు లేకపోతే అమ్ముకునే దళారులకు ఇచ్చి వాళ్ళకు 150కి అమ్మి వీళ్ళు 200 అమ్ముకుంటున్నారు. వాళ్ళు 50 రూపాయలు చేస్తానే 150 రూపాయలు అమ్ముతున్నారు. రేట్లు ఏం తగ్గించింది ఏమి లేదు. సన్నాసి మందు కూడా మంచిది కాదు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు? అందుతున్నాయా అన్నీ?
మాకు అసలు ఏమి లేవు.
ఏమీ లేవు.
నాకైతే అసలు ఏమి ఎత్తల, బియ్యం కూడా ఎత్తల, ఎత్తల లేదు, బియ్యం కూడా ఎత్తల, బియ్యం ఎత్తేసారు మామూలుగా.
బియ్యం కూడా ఇవ్వట్లేదా? ఇదేమన్యాయం? మరి అడగలేదా వాలంటీర్లు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు?
అన్నీ వాలంటీర్లు అంటే మొత్తం వాళ్ళు ఇళ్ళమ్మడి రాసుకెళ్ళి మొత్తం సీట్లు అవి తీసేస్తున్నారు. అవి ఉంది, పొలం ఉంది, 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉందని ఎత్తేసేస్తున్నారు. అది
కంప్లైంట్ ఏమైనా పెట్టారా స్థానిక రాజకీయ నాయకులు గారు అని చెప్పారా?
కంప్లీట్ పెట్టినా మీ పొలం ఆన్లైన్లో పొలం 4 ఎకరాలు 3 ఎకరాలు చూపిస్తుంది, మీకైతే ఇవ్వమని చెప్పారు వాళ్ళు.
సరే, మరి మీ కష్టాలు సమస్యలు కాసేపు పక్కన పెడితే, మరి ఇప్పుడు ప్రస్తుతం గుంటూరు జిల్లా రాజకీయాలు చూస్తే గల్లా జయదేవ్ ఎలాగూ నా వల్ల కాదు అని చెప్పేసి ఆయన తప్పుకున్నాడు. ఈ వేధింపు రాజకీయాలు నేను భరించలేనని చెప్పేసి ఆయన తప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన ప్లేస్లో తెలుగుదేశం జనసేన కూటమి తరపున పెమ్మసాని చంద్రశేఖర్కి సీట్ ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది. ఇటుపక్క వైసీపీ ఏమో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమ్మారెడ్డి వెంకటరమణ ఆల్రెడీ బరిలోకి దింపేసింది, ఆయనకు సీటు కూడా ఇచ్చారు. సో వీళ్ళిద్దరు బరిలోకి దిగితే మీరు ఎవరు కోటేస్తారు?
మేము వేసే దీనికే వేస్తామండి, తెలుగుదేశానికి. ఇప్పుడు ఈయనకి వేస్తాం, పెమ్మసాని ఆయన పేరుంది, చంద్రశేఖర్కి వేస్తాం మేము.
చంద్రశేఖర్.
ఎంపీ సీటుగా ఆయనకి వేస్తాం, ఎడేమన్నా నాదెండ్ల మనోహర్కి వేస్తాం మేము. ఈ 2 సీట్లు కన్ఫర్మ్గా ఇస్తాం.
పోటీ ఏమైనా ఇస్తాడా ఆయన? ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కానీ వెంకటరమణ కానీ పోటీ ఏమైనా ఇస్తారా వీళ్ళకి?
పోటీ ఇచ్చినా లేదు, ఛాన్స్ లేదు. పోటీ ఇచ్చినా ఏత్తం జరగదు, వేసే ఇది మాత్రం లేదంటూ సమస్య లేదు. మాకు ఉమ్మారెడ్డి వెంకటేశ్వరులు ఏం చేశాడు, ఒకళ్ళు గెలిచినప్పుడు అలా గెలుతున్న వరకే కానీ ఆడాడ మారిపిల్లి చేస్తున్నారు. ఎవరికాడు గట్టి పని చేసిన వాళ్ళు శివకుమార్ అయినా ఇక్కడ ఉండి ఇక్కడే వేసుకోవచ్చు. మాకు పనులు చేసి ఉంటే పనులు చేయలే. ఇక్కడ గెలవడానికి ఇంకోసారి పెడితే ఏం చేశాడు చెప్పు, అసలు ఫలానా పని చేసామని చెప్పమను.
ఈ మార్పులు చేర్పులనే గట్టి ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉందా వైసీపీకి?
గట్టిగా గట్టిగా అనుమానం లేదు. 100కి 99% ఇదే వచ్చిందండి. జనసేన తెలుగుదేశం గ్యారెంటీకి వచ్చింది.
నమస్తే సార్, మీ పేరు?
రమేష్ బాబు.
రమేష్ బాబు గారు ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యాపారం చేస్తుంటాం, ధాన్య వ్యాపారం అండి, చిరు వ్యాపారం.
ఏం వ్యాపారం? ధాన్యం వ్యాపారం. ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లో గుంటూరు జిల్లాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? రేపు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈసారి ఎవరికి ఈ ప్రాంత ప్రజలు ఓటేసే అవకాశం ఉంది, పట్టం కట్టే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాం. 130 151 సీట్లతో పట్టం కట్టాం. అభివృద్ధి అనేది శూన్యం, అభివృద్ధి అనేది శూన్యం.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా శూన్యమా, లేదంటే మీ ప్రాంతంలో శూన్యమా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా శూన్యమా?
రాష్ట్ర వ్యాప్తంగా శూన్యము, రాష్ట్ర వ్యాప్తంగా శూన్యము. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రాష్ట్ర వ్యాప్తం మాత్రం శూన్యం. దోచుకున్నారు, అన్నీ దోచుకున్నారు. ఇసుక మాఫియా, మద్యం మాఫియా, అన్ని మాఫియా దోచుకున్నారు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్కి వచ్చినాయి. అదే టీడీపీ మా జనసేన కలిసింది. మేము జనసేన క్యాండిడేట్ని, నేను జనసేన అభిమానిని, వీరాభిమానిని. జనసేన కోట మా ఓట్లతో మేము మా ఓట్లకు దగ్గర దగ్గర 32%, 33% ఉన్నాయి ఏపీలో. మా కూటమిని మీరు టీడీపీకి మేము సపోర్ట్ ఇచ్చాం. ఈ అభివృద్ధి చెందాలి అంటే నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది.
గుంటూరు జిల్లా చూసినట్లయితే ఆల్రెడీ ఎంపీ సీటుకు సంబంధించి గల్లా జయదేవ్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు Pemmasani Chandrasekhar ఇస్తారని ఒక ప్రచారం జరుగుతోంది. ఇటుపక్క అటుపక్క ఆల్రెడీ సీటు కూడా అనౌన్స్ చేశారు.
ఓకే
ఇది మన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమారెడ్డి వెంకటరమణకి ఆల్రెడీ సీటు కూడా ఇచ్చేశారు.
ఓకే.
సో మరి వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు?
ఇద్దరి మధ్యన టఫ్ అండ్ ఫైట్గా ఉండిద్దండి, టఫ్ అండ్ ఫైట్గా ఉండిద్ది. ఎందుకంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు గత టీడీపీలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మా ఊరికి ప్రతి గొంతుకి రోడ్లు వేయించుకున్నాం ఆయన హయాంలో. అలాంటప్పుడు ఆయనకి క్యాడర్ అనేది ఉంది గుంటూరు జిల్లాలో. టఫ్ అండ్ ఫైట్గా ఉండిద్ది,
సో మరి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారు? పోనీ ఆ టఫ్ ఫైట్లో మీ సపోర్ట్ ఎవరికి వస్తారు?
టఫ్ అండ్ ఫైట్గా ఉండిద్ది. మా సపోర్ట్ టీడీపీ జనసేన కూటమికేనండి, టీడీపీ జనసేన కూటమికి. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఏ పార్టీలో ఉన్నా మాకు అభ్యంతరం ఏం లేదు. మేము వేసేది టీడీపీ జనసేన కూటమికే వేస్తాం ఈసారి ఓటు.
నమస్తే బ్రదర్, మీ పేరు?
ఉదయ్ శంకర్ అండి.
ఉదయశంకర్ గారు ఏం చేస్తుంటారు?
కిరాణా షాప్ అండి.
కిరాణా షాప్ నడుపుతున్నారు. ఏంటి మరి ప్రస్తుతం మీ గుంటూరు జిల్లా రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రస్తుతం ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈసారి గుంటూరు జిల్లాలో ఈ ప్రాంత ప్రజలు ఎవరికి పట్టం కట్ట, అంటే ఏ పార్టీకి పట్టం కట్టే ఛాన్స్ కనిపిస్తుంది అంటారు?
టీడీపీ వచ్చిద్ది అనుకుంటున్నాను.
తెలుగుదేశం వచ్చింది అనుకుంటున్నారు. సో ఎందుకు తెలుగుదేశం వచ్చింది అనుకుంటున్నారు?
రోడ్లు కానీ అవేమీ డెవలపింగ్ లేదు, అందువల్ల టీడీపీ వచ్చిద్దని అనుకుంటున్నాను.
టీడీపీ ఉన్నప్పుడు అభివృద్ధి బాగుందా?
పర్వాలేదు,
వైసీపీ మీద పర్వాలేదు.
వైసీపీ మీద పర్వాలేదు.
సో ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమి ఆల్రెడీ పొత్తు ఫిక్స్ అయిపోయింది, వాళ్ళిద్దరు కలిసి వస్తున్నారు కదా. సో లోకల్గా అయితే కూటమి తరపున ఎవరు నిలబడ్డా ఓకేనా, లేదంటే పర్టికులర్గా పలానా వాళ్ళు ఉంటేనే గెలిపించే అవకాశం ఉందా?
కూటమి ప్రకారం ఎవరి నుంచో పెట్టినా వస్తుందేమో.
కూటమిని అయితే ఆదరిస్తారు.
ఓకే. కూటమిలో ఫస్ట్ గెలిచే సీటు తెనాలి సీటే అనుకుంటున్నా.
తెనాలి సీట్ అనుకుంటున్నారు. సరే, మరి లోకల్ నుంచి కాస్త కొంచెం పైకి వెళదాం మనం. ఇప్పుడు గల్లా జయదేవ్ ఇక్కడ ఎంపీగా ఉన్నారు. ఆయన ఈసారి అనేక కారణాల వల్ల నేను ఇక ఉండలేను, ఈ వేధింపు రాజకీయాలు తట్టుకోవాలని చెప్పేసి పక్కకు తొలగిపోయారు.
ఓకే.
సో ఆ ప్లేస్లో ఈసారి కొత్త అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్కి తెలుగుదేశం పార్టీ తరపున లేదా కూటమి తరపున సీట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఓకే.
అటుపక్క ఆల్రెడీ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమారెడ్డి వెంకటరమణ సీట్ కన్ఫర్మ్ చేసేశారు.
ఓకే.
సో వీళ్ళిద్దరిలో ఎవరికి అవకాశం ఉందంటారు?
గుంటూరు ఎంపీ కానీ విజయవాడ ఎంపీ కానీ టీడీపీ వస్తుంది కంపల్సరీ. వేరే పార్టీ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే రాజధాని ఇష్యూ బాగా ఉంది ఇక్కడ, రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టారు కాబట్టి కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో గుంటూరు ఎంపీ కానీ విజయవాడ ఎంపీ కానీ టీడీపీకి కంపల్సరీ వస్తుంది.
ఓకే. సో రాజధాని ఎఫెక్టు ఇక్కడ వరకు తగులుతోందా? అంటే కేవలం 69 గ్రామాల సమస్య అని చెప్పేసి వైసీపీ ప్రచారం చేస్తుంది కదా.
గట్టిగా అది ఏంటంటే కొంచెం ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు అలాగే ఉంటుంది. ఎలక్షన్ కోడ్ వచ్చినాక నాకు తెలిసినంత వరకు ఇష్యూ పెద్దది అవ్వచ్చు,
రాజధాని అయితే ఎఫెక్ట్ గట్టిగా ఉండొచ్చు.
గట్టిగానే ఉండొచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళని కొట్టడం అవన్నీ జనాలు మర్చిపోలేదేమో అనుకుంటున్నా. ఇంకా
సో మీకు మరి pemmasani chandrasekhar అయితే మరి మీరు టీడీపీకి వచ్చింది అంటున్నారు కాబట్టి గల్లా జయదేవ్కి రీప్లేస్మెంట్ అనుకోవచ్చు అంటారా? ఆయన కూడా ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వచ్చాడు కదా, ఆ యాంగిల్ ఆలోచించవచ్చా?
గల్లా జయదేవ్కి తనే ఉంటేనే బాగుండేది, కానీ తను నుంచొని అన్నారు కాబట్టి ఇంకా ఎవరికిచ్చినా వస్తుంది. టీడీపీ తరఫున ఎవరికిచ్చినా వస్తుంది. పెమ్మసాని వారు కూడా కంపల్సరీగా గెలుస్తారు.
నమస్తే పెద్దాయన, మీ పేరు?
నమస్తే అండి. సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు. ఏంటి ఐరన్ షాప్ మీదనా మీ జీవనం అంతా?
అవును.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
నేను 30 ఏళ్ళ నుంచి చేస్తున్నానండి.
30 ఏళ్ళ నుంచి ఇదే పని. ఏంటి మరి ప్రస్తుతం రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, రేపు 2024 మార్చిలోనే ఏప్రిల్లోనే ఎలక్షన్స్ ఉండబోతున్నాయి కదా, మీ గుంటూరు జిల్లా పరిస్థితి ఏంటి?
అవునండి.
ఈసారి గుంటూరు ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టేటటువంటి అవకాశం కనిపిస్తుంది అంటారు?
టీడీపీ కడతారండి.
టీడీపీకి కడతారు. ఎందుకు
మార్పు రావాలంటున్నారు కదండీ.
మార్పు రావాలంటున్నారా, మీరు కోరుకుంటున్నారా?
అంటున్నారు జనాలను బట్టి మనం కూడా నడవాలిగా. ఇప్పుడు 10 మంది బట్టలు ఇస్తేనే నేను నడిచేది. 10 మంది వాయిసే నా వాయిస్.
ఓ అద్భుతం. మీ దగ్గరకు వచ్చే వాళ్ళు అయితే మ్యాక్సిమం 10 మందిలో కనీసం 8-9 మంది టీడీపీ అంటున్నారా?
అవునండి. అటు ఇటు ఉంటారండి.
అటు ఇటు ఉంటారు, రెండు పార్టీల వాళ్ళు ఉంటారు.
3 పార్టీలు కూడా వస్తారు నా దగ్గరికి.
ఓహో, 3 పార్టీల వాళ్ళు వస్తారు. మరి మరి ఇక్కడ ఇప్పుడు 3 పార్టీల వాళ్ళు వస్తారు నా దగ్గరికి, ఎక్కువ మంది టీడీపీ అంటున్నారు అన్నారు.
అందరికీ చేస్తాను.
ఇప్పుడు టీడీపీ, జనసేన వీళ్ళిద్దరూ కూటమి కట్టారు కదా, ఇప్పుడు కూటమితో బరిలోకి దిగబోతున్నారు కదా, మరి కూటమిని ఆదరించే అవకాశం ఉందా?
ఉందంటున్నారండి. జనాలను బట్టి నేను అంటా ఉంటాను. నాకేం పూర్తిగా నేను దానివాడిని కాదు కదా. మనమేదో బట్టలు వస్తేనే చేసుకున్నాం అది.
జనాల నాడిని బట్టి నేను కూడా ఏదో మీరు అడుగుతున్నారని నేను చెప్పటమే.
నమస్తే పెద్దాయన, మీ పేరు?
బసవలింగం. బసవలింగం.
బసవలింగం గారు ఏం చేస్తుంటారు?
నేను బేరం చేసుకుంటా. బేరం చేసుకుంటా.
అంటే వ్యాపారమా, చిల్లర కొట్టా లేదంటే
మామూలుగా బండి మీద.
బండి మీద వ్యాపారం చేస్తుంటారు. ప్రస్తుతం మీ గుంటూరు జిల్లా రాజకీయం ఎలా ఉంది? రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీకి జనాలు ఓటేసే అవకాశం ఉంది? మీ అభిప్రాయం ఏంటి అసలు?
నా అభిప్రాయం తెలుగుదేశానికే ఉంది.
తెలుగుదేశానికి మొగ్గు ఉంది. ఎందుకని?
అన్ని రిస్కులు అయిపోయినాయి. రిస్కులు అయిపోయినాయి.
వైసీపీతో రిస్క్ అయిపోయిందా? ఏం రిస్క్ మీకు? ఏం లోటు చేశారు వైసీపీ వాళ్ళు?
వాళ్ళు నాకేం లోటు చేశారని కాదు, నేను 15 ఏళ్ళు బార్ షాపులో కుట్టు పెట్టుకున్నా. 15 ఏళ్ళు సాగింది బార్ షాపులో. ఇది వచ్చిన తర్వాత 3 నెలలు పెట్టిన తర్వాత నాకు కొంచెం రిస్క్గా ఉంది, అందుకని వచ్చేసేసా. ఈ చేతి మీద బండి మీద బేరం చేసుకుంటున్నా.
సో మద్యం పాలసీ మిమ్మల్ని బాగా దెబ్బకొట్టిందనమాట.
అది మాత్రం గ్యారంటీ. రోజుకి 800 చూసుకునేవాడిని, అలాంటిది 300 కూడా రావట్లేదు. ఎందుకులే ఇక నా వయసుకి ఎద్దులే అనుకుని తప్పుకున్నా.
సో అభివృద్ధి ఏం కనిపిస్తోంది ఇప్పుడు? వైసీపీ మేము చాలా అభివృద్ధి చేశాము మా 5 ఏళ్ల పరిపాలన అంటున్నారు, మీకు ఏమైనా అభివృద్ధి కనిపిస్తుందా?
నాకేమీ లేదు నాన్న, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఏదో పాల డబ్బుల కోసం తిరుగుతున్నానే కానీ ఏమీ లేదు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయి మీకు?
నాకు పథకాలు లేవు, బాడు లేవు. నాకు పెన్షన్ ఒకటే వస్తుంది.
పెన్షన్ వచ్చిద్దా? వస్తుంది.
వస్తుంది.
సో మరి ప్రస్తుతం ఒకసారి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే, ఇప్పుడు గుంటూరు తరపున ఎంపీ క్యాండిడేట్గా గల్లా జయదేవ్ నేను పోటీలోంచి విరమించుకున్నానని చెప్పిన తర్వాత, సరే ఆయన ఇబ్బందులు ఆయనకు ఉన్నాయని చెప్పేసి సగర్వంగా తప్పుకున్నారు.
ఆయన
ఇప్పుడు ఆయన తప్పుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ ఇప్పుడు pemmasani chandrasekhar అనేటువంటి కొత్త క్యాండిడేట్ని అనౌన్స్ చేయబోతుందని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. అవతల పక్క ఆల్రెడీ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమారెడ్డి వెంకటరమణ బరిలోకి దిగేశాడు.
బరిలో దిగాడు.
సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
నాన్న ఎవడన్నా కానీ తెలుగుదేశమే వచ్చింది బాబు.
అభ్యర్థి ఎవరైనా వీళ్ళు వస్తారు,
ఎవళ్ళైనా సరే తెలుగుదేశమే వచ్చింది,
నో డౌట్.
అది గ్యారంటీ.
వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉండే ఛాన్స్ కూడా లేదంటారా పెద్దగా?
ఎవడికి ఉండదు, తెలుగుదేశమే అది.
నమస్తే సార్, మీ పేరేంటండి?
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు గారు ఏం చేస్తుంటారు?
బిజినెస్ అండి.
ఏం బిజినెస్?
హోల్సేల్ బిజినెస్ చేస్తుంటానండి.
ఓకే. ఎలా జరుగుతుంది వ్యాపారం? అంతా బాగుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని బిజినెస్లు బాగున్నాయి అంటున్నారు, కొన్ని బిజినెస్లు బాగాలేదంటున్నారు కదా, మీ బిజినెస్ ఎలా జరుగుతుంది?
మా బిజినెస్ అంత ఆశాజనకంగా ఏం లేదండి. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ప్రజలకి సరైన పనులు చేసుకునే వాళ్ళకి పనులు లేకపోవడం కానీ, ఈ మనీ ట్రాన్స్లేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల కానీ వ్యాపారాలు అయితే చాలా తగ్గినాయండి. అది.
సో ప్రస్తుతం మరి మీ గుంటూరు రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు రేపు ఎన్నికలు రాబోతున్నాయి, 2024 మార్చిలోనో ఏప్రిల్లోనో ఎన్నికలు జరగబోతున్నాయి కదా. ఈసారి గుంటూరు ప్రజలు ఎవరికి పట్టం కట్టే అవకాశం, అంటే ఏ పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉందంటారు?
పార్టీలు ఈ రెండు పార్టీలు మిత్రపక్షాలు అయినాయి కాబట్టి దానికి తోడు ప్రజలందరూ ఇప్పుడున్న అధికార పార్టీ మీద చాలా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు తెలుగు ప్రజలందరికీ రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయని ఆశాజనకంగా ఉన్నామండి.
అంటే కూటమికి అవకాశం ఇస్తారంటారా?
ఖచ్చితంగా కూటమికి అవకాశాలుగా ఉన్నాయండి.
సో ఇప్పుడు కూటమికి అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఇప్పుడు రేపు గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా pemmasani chandrasekhar బరిలో దిగుతారని ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే గల్లా జయదేవ్ అనూహ్యమైన పరిస్థితులు ఆయన తప్పుకోవడం జరిగింది. ఆయన ప్లేస్లో చంద్రశేఖర్కి ఇస్తారని ఒక టాక్ అయితే గట్టిగా నడుస్తుంది తెలుగుదేశంలోనూ బయట కూడా. ఆయనకి ఇస్తే సీట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
మా తెనాలి ప్రాంతంలో పెమ్మసాని కుటుంబానికి చాలా ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయండి. వాళ్ళ కుటుంబం చాలా విలువలకి ప్రాధాన్యత ఇచ్చే కుటుంబం అండి. ఖచ్చితంగా ఆర్థికంగా కానీ దేని పరంగా ప్రజలకి అండగా ఉండే కుటుంబం అది. ఖచ్చితంగా పెమ్మసాని గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావటం కానీ చాలా శుభపరిణామం అండి. గుంటూరు జిల్లాకి ఒక ఉన్నతమైన వ్యక్తి స్థానంలో గల్లా జయదేవ్ గారు ఖాళీ అవుతున్న స్థానంలో రావడం ఇంకా శుభసూచకం అండి.
అవతల పక్క మరి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకు ఉమ్మారెడ్డి వెంకటరమణ పోటీలోకి వస్తున్నారు కదా, మరి ఆయన ఎఫెక్ట్ ఏమి ఉండదా?
ఏముండదండి. ఇది ఈ మిత్రపక్షాల ఇమేజే కాకుండా పెమ్మసాని కుటుంబానికి ఒక ప్రత్యేకమైన చాలా విలువైన స్టేటస్ ఉంది వాళ్ళకి. ఖచ్చితంగా వాళ్ళు పెమ్మసాని వాళ్ళు ఘంటాపథంగా విజయం సాధిస్తారండి.
తెలుసా ఆయన మీకు ఎప్పుడైనా ప్రత్యక్షంగా చూసారా? ఆయన అక్కడ చాలా మంచి పనులు చేశారని చెప్పేసి అంటున్నారు. ఏం చేశారో మీకు ఐడియా ఉందా?
మాకు చంద్రశేఖర్ గారితో అంత సన్నిహితం లేదండి. వాళ్ళ నాన్నగారు సాంబశివరావు గారితో కొంచెం మేము ఆయన హయాంలో మేము ఆయనతో పాటు కలిసి తిరగడం జరిగింది. ఎవరికైనా సరే ఆపదన్నా కానీ, చదువుకునే పిల్లలకు కానీ, ఎవరికైనా సరే ఆదుకునే కుటుంబం వాళ్ళ నాన్నగారితో మాకు సాన్నిహిత్యం అండి. అంతే తప్పితే చంద్రశేఖర్ గారితో మాకు ప్రత్యక్షమైన పరిచయాలు ఏమి లేవండి. సాంబశివరావు గారితో మటుకు చానాళ్ళు కలిసి తిరిగాము. వాళ్ళు చాలా ఉన్నతమైన కుటుంబ సభ్యులు.
సరే, గుంటూరు వరకు ఓకే. మరి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ప్రజలు పట్టం కడతారనుకుంటున్నారు ఈసారి?
రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అండి, పవన్ కళ్యాణ్ లాంటి ఒక గొప్ప నాయకుడు ఒక గొప్ప ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక ఓటుని చీలకూడదు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండటం నిలబడింది. అంతే గొప్పగా రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరు కలిసి అధికారంలో ఖచ్చితంగా ఫామ్ చేస్తారండి.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
నా పేరు రమేష్ బాబు.
రమేష్ బాబు గారు ఏం చేస్తుంటారు మీరు?
నేను రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ అండి.
ఓ రమేష్ బాబు గారు, ప్రస్తుతం గుంటూరు జిల్లా రాజకీయాలు తీసుకున్నట్లయితే రేపు 2024 మార్చిలోనో ఏప్రిల్లోనో ఎన్నికలు జరగబోతున్నాయి కదా.
అవునండి.
ఈ ఎన్నికల్లో ఇక్కడి ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు, గుంటూరు జిల్లా ప్రజలు ఎవరికి పట్టం కట్టి, ఏ పార్టీకి పట్టం కట్టే అవకాశం కనిపిస్తోంది?
ఎక్కువగా జనం తెలుగుదేశం అని అనుకుంటున్నారండి ఎక్కువ మంది. నాకు తెలిసినంతవరకు తెలుగుదేశం మీద కొంచెం సానుభూతి, గుడ్ ఒపీనియన్ ఉంది, సాఫ్ట్ ఒపీనియన్ ఉంది.
పాజిటివ్ ఒపీనియన్ ఉందా? ఓకే. ఇప్పుడు రాజధాని ఎఫెక్ట్ ఇక్కడ ఉండే ఛాన్స్ ఉందంటారా?
గ్యారంటీ.
అమరావతి ఎఫెక్ట్.
అమరావతి తెలుగుదేశం వస్తే అమరావతి గ్యారంటీగా, అమరావతి రాజధానికి 100% కన్ఫర్మ్.
ఓకే. మరి ఒకసారి అభ్యర్థుల విషయానికి కూడా వద్దాం. ప్రస్తుతం అయితే గల్లా జయదేవ్ ఆయన అనూహ్య పరిస్థితుల్లో పక్కకు తప్పుకున్నారు కదా.
అవునండి.
సో ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే ఆ ప్లేస్లో తెలుగుదేశం పార్టీ పెమ్మసాని చంద్రశేఖర్ని బరిలోకి దింపొచ్చు అని చెప్పేసి గట్టిగా టాక్ వినిపిస్తోంది.
అవునండి.
మరి ఒకవేళ ఆయనకు టికెట్ ఇస్తే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. మంచి ఒక ఆయన వాల్యూస్ ఉన్న మనిషి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అన్ని సేవా కార్యక్రమాలు వీటిలో కూడా వాళ్ళ ఫ్యామిలీకి మంచి పేరు ఉంది.
మీకు ప్రత్యక్షంగా తెలుసా ఆయన?
నాకు ఆయన ప్రత్యక్షంగా తెలియదండి. మామూలుగా నాకు జనరల్గా మామూలుగా చెప్పుకునే విషయాలను బట్టి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు వాళ్ళు మంచి ఒక సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొన్ని నేను విన్నాను ఆయన గురించి. అది
మరి అవతల పక్క at the same time YCP నుంచి ఇప్పుడు ఉమారెడ్డి వెంకటేశ్వర్ల తనయుడు ఉమారెడ్డి వెంకటరమణ ఆయన పోటీలో దిగుతున్నారు. ఆయనకు ఆల్రెడీ టికెట్ కూడా కన్ఫర్మేషన్ అయిపోయింది అనుకోండి. మరి ఆయన పోటీ చేస్తే, ఆయన పోటీలో ఉంటే ఎలా ఉండే పరిస్థితులు ఉన్నాయంటారు?
వస్తుంది. ఆయన సక్సెస్ కాకపోవచ్చండి. ఎందుకంటే ఇది జనరల్గా ప్రజల్లో కొంత వైసీపీ మీద వ్యతిరేక ధోరణి వచ్చింది. నేను ఒక పార్టీకి సంబంధించిన ఇదేం నాకు లేదు ఆలోచనలు. కానీ సహజసిద్ధంగా ఒక కొంచెం ఏహేభావం వచ్చింది పార్టీ మీద, వైసీపీ పార్టీ మీదే వచ్చింది.
ఓకే సరే, కాస్త గుంటూరు నుంచి పక్కకు వెళదాం మనం. రాష్ట్ర వ్యాప్తంగా చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎవరికి అవకాశం దొరికే పరిస్థితులు కనిపిస్తున్నాయంటారు? ఏ పార్టీకి అవకాశం దొరికే పరిస్థితులు?
తెలుగుదేశం, జనసేన రెండు కలిస్తే బాగా మంచి, బాగా అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా మార్పులు వస్తాయండి. మంచి మన రాష్ట్రానికి కొంచెం ఒక ఇది సంపద అనేది తగ్గిపోతుంది. సంపద అనేది రావాలి, అభివృద్ధి జరగాలి. ఈ రెండు జరగాలంటే తెలుగుదేశం, జనసేన రెండు వస్తే చాలా వరకు మెరుగుపడుతుంది పరిపాలన, బాగుంటుంది.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు రంగారావు లింగినేని.
రంగారావు గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను రిటైర్డ్ ఎంప్లాయీని.
ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు గుంటూరు జిల్లాలో ఏ విధంగా ఉన్నాయంటారు? రేపు 2024 మార్చిలో, ఏప్రిల్లో మనకు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి కదా. గుంటూరు ప్రాంత ప్రజలు ఎవరికి పట్టం కట్టే ఛాన్స్ ఉంది? ఏ పార్టీకి పట్టం కట్టే ఛాన్స్ ఉందంటారు?
టీడీపీకే పట్టం కడతారు ఖచ్చితంగా.
ఎందుకని?
ఎందుకనంటే ఈ 5 సంవత్సరాల అభివృద్ధి ఏమీ లేదు. అభివృద్ధి అనేది శూన్యమైపోయింది. అంతకుముందు గవర్నమెంటు బాగా అభివృద్ధి చేసి అందరికీ అవకాశాలు కల్పించారు, జాబులు కానీ ఇవి కానీ. ఇప్పుడు ఏంటంటే ఈ పథకాలు ఇచ్చి ఓట్ల కోసం అట్లా రాజకీయం చేస్తున్నారు.
సో మరి ఈ 5 ఏళ్లలో అభివృద్ధి లేదంటున్నారు. పోనీ మేము సంక్షేమ అభివృద్ధి లేకపోయినా పర్లా మేము సంక్షేమం బాగా చేస్తున్నాం కదా అని చెప్పేసి అంటున్నారు కదా, అదేం ఎఫెక్ట్ చూపించదా వైసీపీకి?
అది సంక్షేమం అంటే సంక్షేమం తీసుకునే వాళ్ళు కూడా పాపం వాళ్ళకి తెలియదు, మేము ఏం లాస్ అవుతున్నాము, మేమంతా దెబ్బతింటున్నాం వాళ్ళకి తెలియదు. ఆ తాత్కాలికంగా ఆ బేతరం మీద వాళ్ళు దానికే సంతృప్తి పడుతున్నారు. కానీ రేపొద్దున వాళ్ళ పిల్లలు, ఇవాళ మేము ఒకప్పుడు అసలు మా పరిస్థితి అదే, ఇవాళ మేము కష్టపడి ఒక అభివృద్ధిలోకి వచ్చాము. వాళ్ళు కూడా అర్థం చేసుకుని వాళ్ళు కష్టపడి మన ఈ సంక్షేమాలకి పాల్పడకుండా అభివృద్ధి కోసం ఓటేస్తే వాళ్ళు బాగుపడతారు.
కాసేపు ఇంకొంచెం అభివృద్ధి సంక్షేమం అనే అంశాలు పక్కన పెట్టి అచ్చంగా రాజకీయం చూసినట్లయితే ఈసారి తెలుగుదేశం పార్టీ తరఫున గల్లా జయదేవ్ లేని లోటును తీర్చడం కోసం అంతే స్థాయి కలిగినటువంటి వ్యక్తిగా పెమ్మసాని చంద్రశేఖర్ని తెలుగుదేశం పార్టీ జనసేన తరపున ఉమ్మడి అభ్యర్థిగా బరిలో దింపే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన సీటు కూడా దాదాపు కన్ఫర్మ్ అనేటటువంటి అంశం అయితే గట్టిగా వినిపిస్తోంది, పార్టీలోనూ బయట కూడా వినిపిస్తోంది. ఇటుపక్క ఆల్రెడీ ఉమారెడ్డి వెంకటేశ్వర్ల తనయుడు ఉమారెడ్డి వెంకటరమణకి టికెట్ కూడా కన్ఫర్మ్ చేసేశారు వైసీపీ వాళ్ళు. సో మరి వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండే ఛాన్స్ ఉందంటారు? ఎవరికి గుంటూరు ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉందంటారు?
ఎవరు ఈ గల్లాదేవు బంగారం, ఈ చంద్రశేఖరు డైమండ్.
ఓకే, <laughs> ఒకళ్ళని డైమండ్తో ఒకళ్ళని బంగారంతో పోల్చారా?
ఇప్పుడు ఇప్పుడు గల్లాజయరావు కన్నా కూడా చంద్రశేఖర్ ఇంకా బాగా చేస్తాడని ఒక ఇది ఉంది. ఇప్పుడు అదే తెలీదు, నేను ఊరికే ఆ పేపర్లో చదువుతాం కదా.
ప్రత్యక్షంగా తెలుసా మీకు?
అతను చదువుకున్న వ్యక్తి ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి అక్కడ బాగా హెల్ప్ చేశాడు. అమెరికాలో కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అది చేసి బాగా ఇది చేశాడు. కుర్రాడు యవనం, ఆ గల్లాదేవు కన్నా కూడా ఇంకా బాగా చేస్తాడని నాకు ఆశ ఉంది.
సో వెంకటరమణ ఏం పోటీ ఇచ్చే ఛాన్స్ లేదంటారా?
అసలు వెంకటరమణకి గల్లాదేవు ఇతనికి పోటీ ఏందండి అసలు? అది ఊరికే వాళ్ళు పొలిటికల్గా వాళ్ళు డబ్బులుండి నిలబడి చేసుకోవచ్చు, కానీ అసలు ఈ అబ్బాయికి అతనికి పోటీ ఏంది అసలు? మీరు కంపేర్ చేయకూడదట.
సో వార్ వన్ సైడ్ అంటారు.
వారు వన్ సైడ్ కాదు, ప్రజలు ఇప్పుడు పాపం పేద ప్రజలు వాళ్ళకి తెలియదు, వాళ్ళు తెలియక ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అసలు. వాళ్ళిద్దరిని పోలిస్తే అసలు ఈ కుర్రాడు ముందు అతను దేనికి ఇదే కూడా కదా. ఖచ్చితంగా ఇతను గెలుస్తాడని ఆశిస్తున్నా. ఇతను గెలిపించుకుంటే మనకు ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్ ఉండదు.
నమస్తే సార్, మీ పేరు?
వీర సంగమేశ్వరరావు అండి.
సంగమేశ్వర గారు ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తుంటాను.
ఏం business?
Sales manager చేస్తాను.
Sales manager. Sir, ప్రస్తుతం గుంటూరు జిల్లా రాజకీయాలు ఎలా ఉన్నాయంటారు? రేపు 2024 ఎన్నికల్లో గుంటూరు ప్రాంత ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టే ఛాన్స్ ఉందంటారు?
తెలుగుదేశం పార్టీ కానీ.
తెలుగుదేశం పార్టీ. ఎందుకని?
ఈ జగన్ చేసే అరాచకాలు కానీ, ఇసుక దోపిడీ కానీ, మధ్యతరగతి బతుకులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందుకని చెప్పి ఈసారి మార్పు కోసం ఎవరో చెప్పరు, ఓటు ద్వారా చెప్తారు సమాధానం.
అంటే మేము సంక్షేమం బాగిస్తున్నామని చెప్పేసి వైసీపీ ప్రచారం చేసుకుంటుంది కదా, అదేం ప్రభావం చూపించదా?
ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు సార్. ఆటో వాళ్ళకి ఎంత ఇస్తారు? 10,000 ఇస్తున్నారు. వాళ్ళు ట్యాక్సీ ఎంత కడుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అవన్నీ చూసి లెక్కేసుకొని బేరే చేసుకుంటున్నారు కదా. దానివల్ల ఏంటంటే చెప్పరు, ఓటు ద్వారా బుద్ధి చెప్తారు.
మీ ప్రాంతంలో అభివృద్ధి ఎలా ఉంది? రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, కరెంటు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
లేవు సార్.
ఏమీ లేవా? అందుట్లో కొన్ని లేవా?
అసలు అలా చెప్పుకోవడానికి ఏదైనా ఉపయోగం ఏం లేదు. రోడ్లు వేస్తా ఉన్నారు, రోడ్లు ఎక్కడ వేసారు? కరెంటు బిల్లు చూడకపోతే కరెంటు బిల్లు వచ్చే అంతకుముందు 200 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది. సపోజ్ ఉదాహరణకు మా ఇల్లు తీసుకోండి, మా ఇంట్లో వచ్చేది 350 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 1500 వస్తుంది. మరి నేనే ఇబ్బంది పడుతుంటే సామాన్య ప్రజలు ఇంకెంత ఇబ్బంది పడతారు? మేము మరీ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కట్టుకోలేని స్థితిలో కూడా ఉన్నారు. అది
సరే, ప్రస్తుతం గుంటూరు జిల్లా రాజకీయాలకు వస్తే ఇక్కడ గల్లా జయదేవ్ లేని లోటు తీర్చడానికి తెలుగుదేశం పార్టీ అంతే స్థాయి కలిగినటువంటి Pemmasani Chandrasekhar బరిలోకి దింపుతున్నాం అని చెప్పేసి ఇంటా బయట ఒక చర్చ అయితే జరుగుతుంది. వాళ్ళకి దింపబోతున్నారు, టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. అవతల పక్క ఆల్రెడీ మీకు తెలిసిందే, ఉమారెడ్డి వెంకటరమణ టికెట్ ఇచ్చేశారు, ఆయన కూడా బరిలోకి దిగేశారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయంటారు?
Pemmasani Chandrasekhar గారు
ఏ రకంగా ఎలా చెప్తున్నారు?
వాళ్ళు చేసే, అంతకుముందు వాళ్ళ నాన్నగారు వచ్చేతలకి ఇక్కడ బాగా చేశారు సార్. నరసరావుపేటలో మంచినీళ్ళు, నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నప్పుడు మా ఇంటింటికి మంచినీరు అందజేశారు, లేని వాళ్ళకి హెల్పింగ్గా చేశారు, హెల్పింగ్ పరంగా చేశారు. తెనాలి నియోజకవర్గం వచ్చేతలకి పెమ్మసాని సాంబశివరావు గారితో మాకు పరిచయం ఉంది సార్. ఆయన లేని వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ కాదు అనకుండా ఏదో రకంగా ఆయన తోసిన వరకు పెమ్మసాని సాంబశివరావు గారు చేశారు. ఆ అనుభవమే చెబుతున్నాను సార్.
సో తండ్రి చేసిన మంచి పనులు కొడుకు కలిసి వచ్చే ఛాన్స్ ఉందంటారు.
ఉన్నాయి సార్.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి పట్టం కడతారంటారు? ఒక పక్క కూటమి తెలుగుదేశం జనసేన కూటమి, ఇంకో పక్క వైసీపీ మేము సింగిల్ సిద్ధం అంటున్నారు. సో గుంటూరు వరకు ఓకే, పైకి వచ్చేసరికల్లా ప్రజాభిప్రాయం ఎలా ఉండే ఛాన్స్ ఉందంటారు?
ఇప్పుడున్న పొజిషన్లో అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. జగన్ పరిపాలన. జనం మార్పు కోరుతున్నారు. మేము సిద్ధం, మేము సిద్ధం. దేనికి సిద్ధం? అన్నీ పెంచేశారు. ఏ రకంగా చూసినా కూడా మేము సిద్ధం సిద్ధం. ఏం ఏం తక్కువ ఉన్నాయి? అన్నీ రేట్లు పెంచేశారు. ఇబ్బందికరంగా ఉంది. అందుకని మార్పు కంపల్సరీ ఓటు ద్వారా బుద్ధి చెప్తారు. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిందని మా భావిస్తున్నాం సార్.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు మారుతి శివరామకృష్ణ.
శివరామకృష్ణ గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను మామూలుగా మొన్నటిదాకా మెస్ నడిపేవాడిని. ఇప్పుడు ఈ కోవిడ్ నుంచి బిజినెస్ ఏమి లేదండి. మామూలు
ఎలా ఉంది మీ లైఫ్ ఇప్పుడు ప్రస్తుతం, మరి కోవిడ్కి ముందు తర్వాత?
కోవిడ్ ముందు బాగుండేదండి బిజినెస్. కోవిడ్ తర్వాత బిజినెస్ లేదు. తర్వాత వచ్చి గవర్నమెంట్ మారిన తర్వాత గ్రోత్ లేదండి. ముందల అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు అభివృద్ధి ఉంటే బిజినెస్లు జరుగుతాయి, వ్యాపారాలు జరుగుతాయి, ప్రజల దగ్గర మనీ ట్రాన్సాక్షను జరుగుద్ది. అది లేదు ఇప్పుడు, స్తబ్దతగా ఉంది.
ఓకే. సో అభివృద్ధి లేదంటున్నారు. మరి ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల్ని ఇదేమైనా ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉందంటారా? ఎందుకంటే గుంటూరు జిల్లాకే వద్దాం. ఈసారి గుంటూరు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి పట్టం కడదాం అనుకుంటున్నారు?
రాజధాని పనులు జరిగినప్పుడు అందరికీ చేతిలో డబ్బులు అయినాయండి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అభివృద్ధి ఆగిపోయింది ఎక్కడికక్కడ. తర్వాత వచ్చి రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయండి. సామాన్యుడు బతికేటట్టు లేదు. మీకు అభివృద్ధి జరిగితే కదా ప్రజల చేతిలో డబ్బులు ఉండేది.
అదే దానికోసం అడుగుతున్నా. మరి గుంటూరు జిల్లాలో ఇది అభివృద్ధి లేకపోవటం, ప్రజలు కష్టాల్లో ఉండటం, లేదంటే బిజినెస్లు జరగకపోవటం, ఇబ్బందులు పడటం, చేతిలో డబ్బులు లేకపోవటం, ఇవన్నీ రేపు ఎన్నికల్లో ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారా? ఒక పక్క కూటమిగా ఈ రెండు పార్టీలు వస్తున్నాయి, ఇంకో పక్క సింగిల్గా మేము వస్తామని చెప్పేసి వైసీపీ అంటుంది. ఎవరికి పట్టం కడతారంటారు ప్రజలు?
తప్పకుండా ఈసారి టీడీపీకి పట్టం కడతారండి ఖచ్చితంగా. ప్రజలు కూడా తెలుసుకున్నారు. మంచి పరిపాలకుడు ఉంటేనే, రాజు కరెక్ట్గా ఉంటేనే రాజ్యం బాగుంటుందండి. అది
ఇటు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా గల్లా జయదేవ్ లేకపోవడంతో ఆ ప్లేస్లో అంతే సమర్థుడైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ని బరిలోకి దింపబోతున్నామని తెలుగుదేశం అయితే అంతర్గతంగా జరుగుతున్న అంశం. రేపు మాపు టికెట్ కూడా కన్ఫర్మ్ అవుతుందని చెప్పేసి కూడా క్లియర్గా తెలుస్తోంది. ఇటు పక్క ఉమ్మారెడ్డి వెంకటరమణ బరిలోకి ఆల్రెడీ దిగేశారు. సో వీళ్ళిద్దరూ బరిలో ఉన్నట్లయితే ఎవరికి ప్రజల పట్టం కడతారంటారు, ఎవరికి ఓటేసే ఛాన్స్ ఉందంటారు?
ఖచ్చితంగా చంద్రశేఖర్ గారికే ప్రజలు పట్టం కడతారండి. కారణం ఏంటంటే ఆయన ఓ బిజినెస్ మ్యాన్గా కాకుండా ఆయన అభివృద్ధి చేస్తాడు. ప్రజల సొమ్ము రూపాయి తినరండి ఆయన. అది అవినీతి అనేది జరగదు ఆయన దగ్గర. అది
మీకు పరిచయం ఉందా ఇంతకుముందే? చూసారా ఎప్పుడన్నా?
ఇంతకుముందు పరిచయం లేదు సార్. అంటే నేను బుర్రిపాలెంలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఫంక్షన్కి వెళ్ళాను, చూశాను.
సో మరి ఇక్కడైతే ఓకే, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి కనిపిస్తుందా లేదంటే ఏమైనా డిఫరెంట్గా ఉందంటారా? అంటే ప్రజల యొక్క మార్పులో కానీ ప్రజల ఆలోచనలో కానీ?
ప్రజల ఆలోచనలో తప్పకుండా మార్పు కనపడుతుంది. సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసి తెలుగుదేశాన్ని అధికారంలో తీసుకొస్తారండి ఖచ్చితంగా.